అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు 9 పోగులు 9 ముళ్ళతో వేసినటువంటి తోరాన్ని ఏర్పాటు చేసుకుంటాము. ఒకటి కలశానికి, ఒకటి అమ్మవారికి వాయనమిచ్చేటప్పుడు, ముత్తైదుకి వాయనమిచ్చేటప్పుడు, అదేవిధంగా మనం కట్టుకోవడానికి, మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి, ఇంకా ఎంతమంది ముత్తైదులు ఉంటే అంతమందికి. ఇది లెక్క అయితే ఏమీ లేదండి, ఎన్ని తోరాలు కావాలంటే అన్ని తోరాలు కట్టుకోవచ్చు. అయితే ఈ తోరగ్రంథి పూజ అనేటటువంటిది అమ్మవారి పూజ చేసేటప్పుడే మనం షోడశోపచారాలతో పూజ చేస్తాం కదా, చేసేటప్పుడు అప్పుడే పక్కన ఒక పళ్ళెంలో పెట్టి ఆ మండపం మీదనే చేసుకోవటం. లేదండి మాకు అప్పుడు కుదరదు అంటే అప్పుడు కాకుండా మేము తర్వాత చేసుకోవచ్చా అని అంటే తర్వాత కూడా, అంటే వెంటనే అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత వెంటనే తోరగ్రంథి పూజ అనేటటువంటిది కూడా చేస్తారు. తోరగ్రంథి పూజ కూడాను చాలా చిన్నది, తేలికైనటువంటి పూజ. 9 ముళ్ళు అనుకున్నాం కదా, దీనికి 9 నామాలు ఉన్నాయి. కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దిసుతాయే నమః షష్టమ గ్రంథిం పూజయామి, చంద్రసోదరయే నమః ఓం సప్తమ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మే నమః అష్టమ గ్రంథిం పూజయామి, వరలక్ష్మే నమః ఓం నవమ గ్రంథిం పూజయామి అని చెప్పి ఈ విధంగా 9 నామాలు చెప్పుకొని పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలు అన్నీ పెట్టి అట్లా పూజ చేసుకొని ఆ తర్వాత ఎట్లయితే అమ్మవారికి ఏ విధంగా అయితే నివేదన చేస్తామో అప్పుడు ఈ తోరగ్రంథికి కూడాను నివేదన అనేటటువంటిది చేయటం. తోరగ్రంథి పూజ కనుక ప్రత్యేకంగా చేసినట్లయితే కనుక ఏదైనా ఫలాన్ని నివేదన చేయవచ్చు. ఈ విధంగా తోరగ్రంథి పూజ అనేటటువంటిది చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఆ తోరాన్ని మనం కట్టుకునేటప్పుడు శ్లోకం చెప్పుకుంటాం. ఇప్పుడు అక్షతలు చేతిలో పట్టుకొని బద్దామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మే రమే అని చెప్పి ఈ విధంగా తోరాన్ని కట్టుకోవాలి.